ఒక పదేళ్ల క్రితం రేపేంటి అని ఒక కార్యక్రమం చేశాం, మన బతుకులు రేపేంటి. ఒక ఐదు సంవత్సరాల క్రితం విజయవాడలో చేశాం, ఇది రేపేంటి అని. విశాఖపట్నంలో ఇలాంటి కార్యక్రమం ఒకటి ఇరవై రెండు మార్చి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఐదు రోజులు ఈ కార్యక్రమం చేయదలుచుకున్నాను. ఈ కార్యక్రమంతో ఏం చెప్పదలుచుకున్నాను అనేది ఏంటంటే, ఈ వంటే వాళ్ళని వాళ్ళని అనుసంధానం చేయటానికి విశాఖపట్నంలో ఒక ఐదు రోజులు ఒక కార్యక్రమం చేయబోతున్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, మా ఇళ్లల్లో మా అబ్బాయి పెళ్లి చేస్తున్నాం, మా అమ్మాయి పెళ్లి చేస్తున్నాం అని ఎవరైనా ముందుకొస్తే ఈ భోజనం పెడితే తింటారా జనం, మా బంధువులందరూ తింటారా, మేము తిట్టుకుంటారా అని సందేహాలతో ఉన్న తల్లిదండ్రులందరికీ ఈ భోజనం తింటాకి పిలుస్తున్నాం. ఈ ఐదు రోజుల్లో ఏదో ఒక రోజు రావచ్చు. అటు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లిదండ్రులు, ఇద్దరు వైపున తల్లిదండ్రులు, ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చి మేము మా ఇంట్లో ఇలా చేసుకుంటానికి ట్రయల్ కింద భోజనం చేసి నచ్చితే మీరు ఏ ప్రాంతంలో అయితే మీరు పెళ్లి చేసుకుంటున్నారో ఆ ప్రాంతంలో రైతుల్ని మీకు అనుసంధానం చేస్తాం. ఆ ప్రాంతంలో వంట వాళ్ళని తీసుకొస్తే మా వంట వాళ్ళతో మీకు వంటను నేర్పిస్తాం. ఇలా మీరు ఆ కార్యక్రమం ఐదు రోజులు అలా చేస్తున్నాం. దీనివల్ల ప్రకృతి వ్యవసాయం ముందుకు వెళుతుంది, గోవు యొక్క ఇంపార్టెన్స్ తెలుసుద్ది. కేవలం ఐదు రోజులు భోజనమే, అక్కడ పాలేకర్ గారి మీటింగ్లు ఉండవు. ఎవరైనా వచ్చి భోజనం చేసి వెళ్ళొచ్చు. ఎవరి గ్లాసు ఎవరి ప్లేటు వాళ్ళు తెచ్చుకోవాలి. చెత్తను లేకుండా మేము ప్రోగ్రాం చేస్తున్నాం. ఒక సంచిలో ఒక గ్లాసు తెచ్చుకోండి. ఈ కార్యక్రమం భారతదేశంలో ఇంతవరకు జరగల. ఇది ఒక విషయం. రెండోది, పదివేల మందికి కార్యక్రమం చేసేది ఐదు రోజులు. తిరుమలలో నైవేద్యం ఏదైతే జరుగుతుందో మీ స్థానికంగా ఉన్న మందిరాల్లో కూడా ఇలాంటి నైవేద్యం పెట్టండి. మీరే దాతలుగా మారండి. సాధారణంగా ఇలాంటి మందిరాల్లో బియ్యాన్ని పప్పుల్ని మీరు గుళ్ళో దాతలుగా మారండి. దీనివల్ల స్థానికంగా ఉన్న మందిరాల్లో, స్థానికంగా ఉన్న రైతులతో, స్థానికంగా ఉన్న దాతలతో ఇది జరగాలి. ఎక్కడికక్కడే జరగాలి. ఇప్పుడు తిరుమలలోనే జరుగుతుంది. ఆ ప్రేరణతో ఎవ్వరూ ఎందుకు మొదలు పెట్టలేదు చెప్పండి? మూడు సంవత్సరాలు అవుతున్నప్పుడు నా ఊళ్ళో గుడికి కూడా నేను అలా అవ్వాలని స్థానిక మందిరాల వాళ్ళు అనుకోవాలి, స్థానికంగా ఉన్న దాతలు అనుకోవాలి, స్థానికంగా రైతులు కూడా కలవాలి. కలిసి వాళ్ళ ఊర్లో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ ఉన్న ధర్మకర్తలతో మాట్లాడి మనం ఇలా చేద్దామని చేస్తే ఇంకొక ఆవు బతుకుద్ది మన వల్ల, ఇంకొక ఎకరం ఈ పద్ధతిలోకి వస్తుంది. అక్కడ ఒక చిన్న బోర్డు పెట్టినప్పుడు తిరుమలలో ఆ బోర్డు పెట్టిస్తాక మాకు రెండు సంవత్సరాలు పట్టింది. ఇక్కడ గో ఆధారిత నైవేద్యం జరుగుతుందని అక్కడ అధికారులతో పెట్టి ఆ బోర్డు పెట్టించటానికి రెండు సంవత్సరాలు పట్టింది మాకు. ఎంత కష్టపడుతున్నామో చూడండి. జరుగుతుంది వాస్తవమే, కానీ బోర్డు పెడతాకి సమయం తీరికలేదు. మొన్న పెట్టారు. అది అన్ని వేల మంది భక్తులు చూసినప్పుడు ప్రేరణ పొందుతారు కదా. అలా మీ ఊర్లో కూడా గో ఆధారిత నైవేద్యం జరుగుతుంది ఈ మందిరంలో అని ఒక బోర్డు పెట్టాలి. అప్పుడు అవగాహన పెరుగుద్ది. అవగాహన లోపం వల్లే ఎంత నష్టం జరిగింది మనకి. ఇలా ఆ ప్రోగ్రాం కూడా దాతలు, రైతులు అందరు రావాలి. మీ ఊర్లో ఉన్న గుడికి మీరు దాతలుగా మారాలి, ఆ ప్రసాదాలు తింటాకి రావాలి. ఇలాగే గర్భిణీలు ఎవరైనా ఉంటే ఆ ఐదు రోజులు కుల్లాకారు బియ్యంతో వాళ్ళకి భోజనం పెడతాం. ఈ ఐదు రోజుల్లో ఏం జరుగుద్ది అనేది కాదు, ఈ ఐదు రోజులు తిన్నప్పుడు వాళ్ళల్లో ఒక మార్పు వాళ్ళు గమనిస్తారు. ఆ వండుకునే విధానం, నమిలే విధానం, వాళ్ళు చేయాల్సిన పనులు చెప్పి ఏదైతే మేము ఒక ఊర్లో చేస్తున్న అనుభవాలు ఉన్నాయో ఆ అనుభవాలని అక్కడ చెప్తాం. దీనికి మీరు ఎవరైనా స్వచ్ఛందంగా వచ్చి ఈ ఐదు రోజులు శ్రమదానం చేస్తాను అంటే వాళ్ళ పేర్లు కూడా నమోదు చేసుకుని నాకు ఇవ్వండి. ఇక్కడ సురేష్, కిషోర్ గారు ఉన్నారు, వాళ్ళకి మీరు నంబర్లు ఇచ్చి ఇది ఒక ఉద్యమం, మానవ మనుగడ ప్రశ్నార్థకం అవుతున్న పరిస్థితిలో ఇలాంటి చేసి వ్యవసాయాన్ని, సంస్కృతిని, అగ్రికల్చర్ని, కల్చర్ని కలపాలి మనం. దానికి సంబంధించిన అమ్మలు ఎవరైనా వచ్చి మీరేం చేసినా పర్వాలేదు, అక్కడ వచ్చి ముగ్గులేయండి, లేకపోతే రోటి పచ్చడి చేయండి, ఏదో ఒకటి చేసి వాళ్ళకి తినిపించి వాళ్ళని మెప్పించి ఈ వ్యవసాయంలోకి దింపాలి మనం. దీనికి ఎవరైనా ముందుకు వస్తాను అంటే సంతోషం. ఎవరైనా అలా ఉన్నారంటే చేతులు ఎత్తే నేను ఆనందపడతా. సమయం ఐదు రోజులు ఎవరైనా ఇస్తారా, రెండు రోజులు ఇస్తారా, మూడు రోజులు ఇస్తారా, మీ ఇష్టం. పాలేకర్ గారు మన కోసం నలభై ఏళ్ళు సమయం ఇచ్చారు. జాతి నిర్మాణం కోసం మీరెవరైనా మీ ఖర్చులు పెట్టుకుని రావాలి, శ్రమదానం చేయాలి.
మరి ఈ భోజనాలన్నీ పదివేల మందికి నేనే ఏర్పాటు చేసుకుంటున్నాను. నేను ఎవరిని అడగదలుచుకోలేదు, అడగను కూడా. ఎవరైనా ముందుకు వస్తే సంతోషం. నా శక్తి మేరకు మా అన్నదమ్ములు కలిసి మేము చేస్తున్నాం. మీరు శ్రమదానం చేయటానికి ఎవరైనా ముందున్నారా ఈ విశాఖపట్నంలో ప ఐదు రోజులు? ఒక్క నిమిషం మీ చేతులు ఒకసారి చూస్తాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు మంది. అత్యంత అద్భుతం. పదహారు మంది చేతులు ఎత్తారు. మీ అందరికీ పాదాభివందనం. ఇలా మనం ఒక్కొక్కరం కలుపుకుంటా వెళితే మంచి జరుగుద్ది. దీనికి సురేష్ గారికి మీ నంబర్లు ఇచ్చి ఇక మీదట ఈ ఈ జిల్లాలో అంటే ఈ కార్యక్రమాలు ఎక్కడైనా సరే ఇది అనౌన్స్ చేస్తున్నాను. ఇది మొదటి రోజు ఇక్కడే ఇది అనౌన్స్ చేయటం ఈ ప్రోగ్రాం గురించి. నిద్ర పట్టట్ల ఈ సంతానం లేమి కోసం, క్యాన్సర్ల వాళ్ళ కోసం, రకరకాల సమస్యలు మా దగ్గరికి వస్తుంటే రైతులు కదా రావాల్సింది, వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారు కార్యాలయం? కార్యాలయం మేము పెట్టింది వీళ్ళ కోసం కాదు, రైతుల కోసం. కానీ హాస్పిటల్తో అయిపోయినాక మా దగ్గరికి వస్తున్నారు. ఈ దుస్థితి నుంచి మనం బయటపడటానికి వేగవంతంగా మనందరం కలిసి పనిచేయాలి. ఏదో ఒక దాంట్లో మీరు పూనుకొనండి. మీ ఊర్లో ఈ ప్రకృతి వ్యవసాయం పెంచటానికి మీరందరూ పూనుకోవాలి పూనుకోవాలి. ఏ ఒక్కరోజు ఈ విషయాన్ని విస్మరించకూడదు.